మీటర్లు పెడతామని ఎక్కడ నీకు కేంద్రం లేఖ ఇచ్చిందా చెప్పు. నువ్వు ఇచ్చే ఉచిత కరెంటును ఎవరైనా వ్యతిరేకించిరా చెప్పాలి రాష్ట్ర ముఖ్యమంత్రి. ఇవాళ డిస్కంలకు దాదాపు నలభై ఎనిమిది వేల కోట్లకు పైగా అప్పున్నది. రేపు రాబోయే నువ్వు ఉచిత కరెంట్ ఇస్తున్నావు, ఇవ్వాల్సిందే, వద్దని ఎవరన్నారు? అన్నోళ్ళు మూర్ఖులు. మరి నువ్వైతే డబ్బులు కట్టాలి కదరా. రేపు కట్టకుంటే రైతులు ఫ్యూచర్లో అతి త్వరలోనే మొత్తం అవి నాశనం అయిపోతే రైతులకు ఉచిత కరెంట్ కరెంటు రాకుంటే దాని బాధ్యత ఎవరు? నువ్వు రైతులకు ఉచిత కరెంట్ ఇచ్చినావు, ఇవ్వాల్సిందే. ఇప్పుడు ఉచిత కరెంట్ ఇవ్వట్టే కదా నువ్వు. కరెంట్ ఎవరు ఇస్తున్నారు? ఉచిత కరెంటు నువ్వు ఇస్తున్నావు. నువ్వు డిస్కౌంట్లకు కరెంటు టైంలో పైసలు కడితే నువ్వు ఫ్రీ ఇస్తున్నట్టు కరెంటు. ఉచిత కరెంటు ద్వారా నువ్వు ఏం చెప్పొస్తుంది కదా అందరికీ? రైతుల పేరుతో ఏ విధంగా నువ్వు విద్యుత్తును ఏ విధంగా అమ్ముకుంటున్నావో ఆ సంఘ నాయకుడే అయిపోయిండు. ఎందుకు వస్తున్నావు పైసలు? పెట్రోల్ ధర అన్నాడు. పెట్రోల్ డీజిల్ ధర పెంచిన తర్వాత లీటర్ పెట్రోల్కు పది రూపాయలు, లీటర్ డీజిల్కు ఐదు రూపాయలు తగ్గించింది కేంద్ర ప్రభుత్వం. రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే ట్యాక్సులు తగ్గిమని చెప్పి అప్పీల్ చేసిండ్రు. ఇరవై రెండు రాష్ట్రాలు తగ్గించినాయి. నువ్వేం చేసినావు? తగ్గించినావు నువ్వేమన్నా? ఎందుకు తగ్గియలే? లీటర్కు నలభై రూపాయలు దొబ్బిపోతున్నావు బాగా. హుజూరాబాద్లో ఇదే చెప్తుంది, గ్యాస్ సిలిండర్లు లేపుతుంది, పెట్రోల్ బంక్ల పైపులు పడుతుంది, పోస్టర్ల మీద పోస్టర్లు, ఫ్లెక్స్ల మీద ఫ్లెక్స్లు, హోర్డింగ్ల మీద హోర్డింగ్లు, పాంప్లెట్ మీద పాంప్లెట్లు, భూజాలు అన్ని ఖరాబ్ అయ్యాయి మీ కార్యకర్తలే కొంతమంది. ఆ సిలిండర్లు మోసి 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 ఏమే నమ్మిరా మిమ్మల్ని? వల్ల అడిగిన ప్రజలు ప్రశ్నించారు, నలభై రూపాయలు ఒక్కొక్క పెట్రోల్కు దొబ్బిపోతున్నావు, లీటర్కు నలభై రూపాయలు దొబ్బిపోతున్నావు, అవి తగ్గి అన్నారు. నువ్వు తగ్గేలే, నిన్నే లేకుండా వేసినాడు హుజూరాబాద్లో. ఇంకా బుద్ధి రాలే నీకు. మళ్ళీ పెట్రోల్ డీజిల్ మీద మళ్ళా మళ్ళొకసారి బహిరంగ సభ పెట్టి నువ్వు పెట్రోల్ డీజిల్ తగ్గియలే పెంచావు అని చెప్పి పడుతుంది. నువ్వు తగ్గించే తగ్గి నీ మాట వింటారు ప్రజలు. ఇరవై రెండు రాష్ట్రాలు తగ్గిస్తే ధనిక రాష్ట్రమే కదా, ఎందుకు తగ్గిస్తలేవు? తగ్గడంలో నీకు ఉన్న ఇబ్బంది ఏంది? మళ్ళీ కేంద్రం బాగా చెప్తావు.
ధనిక రాష్ట్రం ఉండే నీ దరిద్ర పాలనని అప్పుల రాష్ట్రం చేసినావు నువ్వు. జీతాలు ఇచ్చే పరిస్థితి లేదు, జీతాలు ఇచ్చే పరిస్థితి లేదు. నీకు చెప్పు, సమాధానం చెప్పు. జీతాలు ఇస్తున్నా, ఫస్ట్ జీతాలు ఇస్తున్నావు రాష్ట్ర ముఖ్యమంత్రి చెప్పు. పెన్షన్ దాకా పెన్షన్ ఇస్తున్నా చెప్పు రాష్ట్ర ముఖ్యమంత్రి. జీతాలు ఇచ్చే పరిస్థితి లేదు కదా నువ్వు నోటిఫికేషన్ ఇస్తలేవు, ఉన్నోళ్ళు తొలగిస్తున్నావు. తెలంగాణ కోసము తెలంగాణ వాళ్ళు దళిత బంధు అట, రాబందు రాబందు నోటించి దళిత బంధు వస్తే ఇవ్వటమ్మా నేను. పదిహేడు వేల మందికి హుజూరాబాద్లో అకౌంట్లో పైసలు వేసిన అన్నావు, ఎక్కడున్నాయి పైసలు చెప్పాలి, రాష్ట్రంలో లెక్క చెప్పాలి. పదిహేడు వేల మందికి నాకు తెలిసి పదిహేడు వేల మందికి ఇరవై ఎనిమిదా ఇరవై వేల కుటుంబాలకు ఇరవై వేల కుటుంబాలకు దళిత బంధు పేరు మీద ఒక్కొక్కరి అకౌంట్లో పది లక్షలు వేసిన అన్నావు. ఎంతమందికి వేసావు? ఎంతమంది పది లక్షల రూపాయలు వాడుకుంటున్నారు? ఎంతమందిని తెచ్చుకున్నావు? నువ్వు ఆ లబ్ధిదారుల జాబితాను ఒక్కసారి విడుదల చేయి, మొత్తం పూర్తి వివరాలు మొత్తం విడుదల చేయి. నువ్వు దమ్ముంటే ఇరవై వేల కుటుంబాలకు పది లక్షలు నువ్వు ఇచ్చినావా? వెంటనే విడుదల చేయి. నీకు నీకేమాత్రం చిత్తశుద్ధి ఉంటే నీ నోరు కాదు తాటి నీ నోరే తాటి మట్ట కాదు అని నువ్వు భావిస్తే నువ్వు వెంటనే నువ్వు ఇచ్చిన మాట ప్రకారం ఇరవై వేల కుటుంబాలకు నేను పది లక్షల రూపాయలు హుజూరాబాద్లో ఇచ్చిన, అకౌంట్లో వేసిన, దాని ద్వారా వాళ్ళు ఉపయోగించుకుంటారు, వాళ్ళ కుటుంబాలు బాగుపడ్డాయని చెప్పి ఒక్కసారి చెప్పు. ఒకసారి పదిహేడు వేలు అంటావు, నియోజకవర్గం ఐదు వందలు అంటావు, వెయ్యి మంది అంటావు, లక్షల కుటుంబాలు అంటావు. కన్ఫ్యూజన్ క్రియేట్ చేసి చర్చల్లో ఉండడానికి మాత్రమే దళిత బంధు ఉపయోగపడుతుంది తప్ప ఏ ఒక్క కుటుంబానికి ఉపయోగపడే దాఖలాలు లేవు. గతంలో ఎన్నికలు వస్తున్నాయంటేనే టీఆర్ఎస్ పార్టీ నాయకులు ఒక్క ఇద్దరికి డబుల్ బెడ్రూమ్ పట్టా పేపర్లు ఇచ్చి ఆశ పడతారు, వీళ్ళకి ఇద్దరికి ఇచ్చినాం, నెక్స్ట్ టీఆర్ఎస్ పార్టీ వస్తారు అందరు దళిత అందరికీ డబుల్ బెడ్రూమ్ అంటారు. ఇద్దరికి పెన్షన్ ఇచ్చి ఇగో ఈసారి టీఆర్ఎస్ పార్టీకి ఇద్దరికి ఇచ్చినాం అంటే నెక్స్ట్ ఆశ పడతారు, అరే ఇద్దరికి ఇచ్చినా మాకు కూడా వస్తాయి కావచ్చు అని గతంలో ఉండే. ఇప్పుడు మర్చిపోయారు ఇక, ఈ చెల్లె పీకెళ్ళది మర్చిపోయారు ఇప్పుడు ఇక. చెప్పారు దళిత బంధు ఇప్పటివరకు ఎంతమందికి అమలు చేసినావు? అమలు చేయకపోవడం కారణమైంది? నువ్వు ఎన్నికల సందర్భంలో ఏం చెప్పినావు? దళిత బంధు అనామతికి ఇచ్చేస్తాను పది లక్షల రూపాయలు, మరి ఎందుకంటే నోరు కదా అది ఎడగానే తెలియప్పుడు ఏదో ఆలోచన అంటావు నువ్వు. అయితే దళిత బంధు పది లక్షల రూపాయలు ఒక దళిత సమాజం ఒక కుటుంబానికి ఇస్తున్నావు అంటే ఏదో ఆలోచన ఉంటుంది కదా. మరి ఏ ఆలోచన లేదు రాత్రిపూట అనుకున్నావు, అది ఏమనుకున్నా అర్థం కాలేదు.
సంవత్సరం నుంచి ఇదే హుజూరాబాద్ ఎన్నికల కాంచి లేదు దళిత బంధు, దళిత బంధు, దళిత బంధు. జాతీయ రాజకీయాల్లో ఢిల్లీ ఢిల్లీ గడీలు ఢిల్లీ కోటలు బద్దలు కొడతాడట. తీస్మార్కా నేను, అంత పెద్ద తీస్మార్కా నేనే. అంతకుముందు ఢిల్లీ యుద్ధం చేస్తానో పిచ్చోడు వచ్చిండు అడిగి పోయి టక్కన వెళ్ళి వంగి అన్న చూడండి మోడీ అన్న కథం వణికింది మొత్తం దండం పెట్టాయి. ఈయన పోయి ఢిల్లీలో కోటలు, ఢిల్లీ బిడ్డ నీ ఢిల్లీ కోటలు బద్దలు కొడతాడట. నీ గడ్డలు ఫస్ట్ చూసుకోరు, నీ కుటుంబం అంటే ఆత్మ చెప్పు, ఏడా చెప్పాలి. నీ కుటుంబము, నీ టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు ఎక్కడన్నా అసలు బలిదానాలు చేసుకున్న కుటుంబాలు నీ పార్టీలో ఉన్నాయా ఫస్ట్ చెప్పు. నీకు దమ్ముంటే నీ మంత్రివర్గ సహచరులను ఒక్కసారి అదే పరేడ్ గ్రౌండ్ తింపు, ఒక్కొక్క చరిత్ర చెప్పు. ఎవరు తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నారు చెప్పుడు, ఉద్యమంలో పాల్గొన్న ఎవరు, ఎంతమందికి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చినావు, ఎంతమందికి మంత్రులు ఇచ్చినావు, ఎంతమంది నిజమైన ఉద్యమకారులను మోసం చేసి తెరమరుగు చేసినావు, ఎంతమందిని ఇబ్బంది పెట్టినావు చెప్పు రాష్ట్ర ముఖ్యమంత్రి. నీ పార్టీలు పార్టీ బలిదానం చేసిరట, బలిదానం చేసిన అందరూ బాబా ఇంకొక పేరాలు భలే పేరు నీ కుట్రలకు, నీ కుతంత్రాలకు. ఎవరైతే తెలంగాణ రాష్ట్ర ఏర్పాటును వ్యతిరేకించారో, ఎవరైతే తెలంగాణ ఉద్యమంలో పాల్గొనలేదో వాళ్ళందరూ నీకు రైట్ హ్యాండ్ లెఫ్ట్ హ్యాండ్ లేరు, నీ క్యాబినెట్లో మంత్రులు లేరు, నీ పార్టీలో ఎమ్మెల్యే లేరు. నిజమైన ఉద్యమకారులను తెరమరుగు. ప్రొఫెసర్ జయశంకర్ సార్ నువ్వు ఇబ్బంది పెట్టి మర్చిపోతామా? రాష్ట్ర ముఖ్యమంత్రి గుర్తుంచుకుంటాం అందరూ కూడా. నీకు గురువు రాటోడు, ఎప్పుడు అండగా ఉన్న వ్యక్తి, ఆయన నువ్వు అవమానపరిచింది తెలంగాణ సమాజం మర్చిపో, తెలంగాణ అందరూ తెలుసు, నువ్వేం చేసావు అందరూ తెలుసు. ప్రొఫెసర్ జయశంకర్ సారే అవమానపరిచినావు నువ్వు. ఎస్, బలిదానం మేము చేసిన మా పార్టీ చేసింది, సిద్ధాంతం కోసం బలిదానం చేసిన మా పార్టీ కార్యకర్తలు, దేశం కోసం బలిదానం చేసినాం, ధర్మం కోసం బలిదానం చేసినాం. రే ఇప్పుడు త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు కోసము మా శ్యామా ప్రసాద్ ముఖర్జీ, మా స్ఫూర్తి ప్రదాత మా శ్యామా ప్రసాద్ ముఖర్జీ ఆ రోజుల్లో బలిదానం చేసాడు కాశ్మీర్లో. మాకు స్ఫూర్తి అది. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో కూడా, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు కానీ తెలంగాణ రాష్ట్రంలో కూడా మా పార్టీ కోసం, నమ్మిన సిద్ధాంతం కోసం, పేద ప్రజల కోసం దేశం కోసం ధర్మం కోసం బలిదానం చేసిన పార్టీ మా భారతీయ జనతా పార్టీ. నక్సలైట్లు పోస్టర్లు వేసినా, నక్సలైట్లు వార్నింగ్లు వేసినా కూడా, నక్సలైట్లు చంపుతామని చెప్పినప్పుడు కూడా, చస్తామని తెలిసినప్పుడు కూడా, చనిపోయే సందర్భంలో కూడా గుర్తుంచుకో రాష్ట్రంలో చనిపోయే సందర్భంలో కూడా బలిదానమైన నా పార్టీ కార్యకర్తలు ఎప్పుడు కూడా పారిపోలే భారత్ మాతాకి జయ అన్న విషయాన్ని ఒకసారి రాష్ట్ర ముఖ్యమంత్రి గుర్తుంచుకోవాలి. నీ నోటి నుంచి ఇప్పటికి నిన్న బహిరంగ సభలో తెలంగాణ అమరులకు జోహార్ అని ఇప్పుడు అన్నావు. ఇప్పుడు నేను ముఖానికి నీ నోటితోని ఎందుకంటే ఉద్యమ సభలు అంటే అధికారం రాకపోతే తెలంగాణ వీరులకు జోహార్ అందు కదా, జై తెలంగాణ అందు కదా, తెలంగాణ ఉద్యమకారులకు తచ్చుకుంది కదా, కొద్దు కదా, అమరులు గుర్తొస్తలేరా నీకు?
హాయ్ ఫ్రెండ్స్, మా today tomorrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.